DigiLocker విలువైన డాక్యుమెంట్లను ఆన్లైన్లో సురక్షితంగా భద్రపరిచే ప్లాట్ఫామ్. అంతేకాదు, ఎమర్జెన్సీ టైంలో కీలక డాక్యుమెంట్లను భద్రపరిచి అవసరమైన సమయంలో అందించే లాకర్. DigiLocker అనేది ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసిన క్లౌడ్ ఆధారిత ప్లాట్ఫామ్. డిజిలాకర్లో మన పాన్, ఆధార్, ఆర్థికపరమైన డాక్యుమెంట్లను ఎందుకు సేవ్ చేయాలి, దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, ఎలా భద్రపరచుకోవాలి తదితర విషయాలను ఈ స్పెషల్ స్టోరీలో చూద్దాం.
DigiLocker ఇది ప్రజల విలువైన దస్త్రాలను ఆన్లైన్లో సురక్షితంగా భద్రపరిచే డిజిటల్ వ్యాలెట్. ఇది కస్టమర్ ఆధార్ నంబర్తో అనుసంధానం చేస్తూ ఉంటుంది. PAN card, Aadhaar card, bank పాస్బుక్లు ఇలా విలువైన పత్రాలను ఆన్లైన్లో దాచుకోవచ్చు. యుద్ధం లాంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతైన ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, వరదలు, సైబర్ దాడులు సంభవించిన వ్యక్తిగత భద్రతలో భాగంగా కీలకమైన పత్రాల భద్రతకు DigiLocker ఎంతో ఉపయోగపడుతుంది. అత్యవసర పరిస్థితుల్లో పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంకు పాస్బుక్లు, బీమా పాలసీలు, ఆస్తి డాక్యుమెంట్లు వంటి పలు కీలక పత్రాలు భద్రపరుచుకోవటం చాలా ముఖ్యం. ఈ సమస్యను గుర్తించిన భారత ప్రభుత్వం డిజిటల్ ఇండియా కార్యక్రమం కింద తీసుకొచ్చిందే ఈ DigiLocker. గందరగోళ సమయాల్లో కూడా మన డాక్యుమెంట్లను ఈ DigiLocker ఎంతో నమ్మకంగా, సురక్షితంగా ఉంచుతుంది. ఇంటర్నెట్ సురక్షితమైన లాగిన్ సహాయంతో భూమిపై ఎక్కడి నుంచైనా కీలక డాక్యుమెంట్లను DigiLocker ద్వారా పొందొచ్చు. సరిహద్దు ఉద్రిక్తతల వంటి కష్టకాలంలో పౌరులు తమ గుర్తింపు పత్రాలు, ఆస్తులు, ఆర్థికపరమైన రికార్డులు, బీమా క్లెయిమ్లకు సంబంధించిన పత్రాలు డిజిలాకర్లో భద్రపరుచుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం రెండు వేలు ప్రకారం డిజిలాకర్లో ఉంచిన దస్త్రాలు చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయి. ప్రభుత్వ సంస్థల్లో కూడా చెల్లుబాటు అయ్యే సాక్ష్యంగా వాడుకోవచ్చు. అచ్చం ఒరిజినల్ డాక్యుమెంట్ల మాదిరిగానే చెల్లుబాటు అవుతాయి. హార్డ్ కాపీల అవసరం లేకుండానే అధికారిక ప్రయోజనాల కోసం కూడా సబ్మిట్ చేయొచ్చు. DigiLocker స్ట్రాంగ్ ఎన్క్రిప్షన్ ప్రోటోకాల్ భద్రతా ప్రమాణాలను కలిగి ఉంటుంది. ఫోర్జరీ, ట్యాంపరింగ్ను నిరోధించేందుకు ఈ DigiLocker నుండి ఈ డాక్యుమెంట్లను అధీకృత ఏజెన్సీలతో నేరుగా పంచుకోవచ్చు. అయితే DigiLocker ప్రారంభించేందుకు మొబైల్ నంబర్, ఆధార్ కార్డు ఉంటే చాలు. ప్రభుత్వ వెబ్సైట్లో లేదా DigiLocker mobile application నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కస్టమర్లు డాక్యుమెంట్లను స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదా ప్రభుత్వం జారీ చేసిన డిజిటల్ సర్టిఫికెట్లను నేరుగా లాకర్లోకి పంపవచ్చు. ఉదాహరణకు డ్రైవింగ్ లైసెన్స్లు, వాహన రిజిస్ట్రేషన్ రికార్డులు, ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్లు డౌన్లోడ్ చేసుకోవటానికి సులభంగా అందుబాటులో ఉంటాయి. DigiLocker అంటే సౌకర్యం మాత్రమే కాదు, అల్లకల్లోల ప్రపంచంలో ఇది అత్యవసరం. ప్రతి నిమిషం, ప్రతి కాగితం ముఖ్యమైనవిగా మారిన ఈ కాలంలో మన పాన్ కార్డు, ఆధార్ కార్డు, ఇతర కీలక ఆర్థిక డాక్యుమెంట్లను ప్రభుత్వ మద్దతు ఉన్న డిజిటల్ లాకర్లో సురక్షితంగా లాక్ చేయటం పెద్ద ఊరట. Bureau report, Doordarshan news.